ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
లలిత సహస్రనామంలో నుంచుండే నామాలను తీసుకొని ఈ నామం చేస్తే ఏం ఫలితము, ఇలా మనం రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. కానీ అసలు నిజంగా లలిత సహస్రనామం పారాయణం గనక చేస్తే, ఓవరాల్ నామం గనక చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది? ఒకవేళ ఈ చెయ్యాలనుకునే వాళ్ళు నియమాలు ఏమైనా పాటించాలా? చెయ్యాలి, మేము ప్రతిరోజు చేస్తాము అనుకుంటే డైలీ ఒక సమయం ఏమన్నా పెట్టుకుని పర్టికులర్ ఆ సమయంలోనే చేయాల్సి ఉంటుందా? ఈ విధానం అంతా ఎలానో వివరించండి.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఇప్పుడు ఏదైనా సరే పలానా వాళ్ళు రచించారు అంటారు కదా.
అవును అవును.
ఇవి రచించినవి కాదు. అమ్మవారిలో నుంచే 8 మంది అంటే 8 కిరణాలు, తెల్లటి కిరణాలు బయటకు వచ్చి వారిని వశిన్యాది వాగ్దేవతలు అంటారు. ఆ వశిన్యాది వాగ్దేవతలు నిండు సభలో చెప్పడం జరిగింది అమ్మవారి గురించి. లలితా సహస్రనామాలు అంటే ఏమిటంటే ఆ శక్తి స్వరూపిణైన అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉంది అని చెప్పడం. మనకి లలిత చేసుకుంటే మన పూర్వజన్మ కర్మలన్నీ దగ్ధమవుతాయి అంటారు. దగ్ధం అవడం అంటే ఏమిటి? వెళ్ళి ఒక్కొక్క నామం వెళ్ళి అన్నీ దగ్ధం చేసుకుని వస్తుందా అంటే అలా చెప్తుంటారు చెప్పడం.
అవును.
ఇక్కడ ఏంటంటే శక్తి స్వరూపిణైన అమ్మవారు ఏ ఏ రూపంలో ఉంది అని నీకు తెలిసిపోతే నీ ప్రవర్తనలోని, నీ ఆలోచన విధానంలో అన్నిట్లో మార్పు వచ్చేస్తుంది. ఎప్పుడైతే వచ్చిందో ఇంకక్కడికి జ్ఞానం వల్ల మోక్షం పొందుతాడు అంటారు, వినే ఉంటారు మీరు.
అవును అవును.
అంటే ఏమిటి, నువ్వేదో గొప్ప అనుకుంటున్నావు, నువ్వు చాలా గొప్పవాడు అనుకుంటున్నావు, అసలు నడిపించేది ఎవరో నీకు తెలుసా? ప్రతి దాంట్లోనే ఉండేది, ప్రతి దాంట్లో శక్తిగా ఉన్నది ఎవరో తెలుసా అని తెలియజేసేది లలితా సహస్రనామాలు. అందుకే వాటిని లలితా సహస్ర రహస్యనామాలు అంటారు. అయితే దీనికి కొన్ని అపోహలు ఉన్నాయి.
ఏంటండి?
అందరూ చదవకూడదని అలా ఏం కాదు, అందరూ చక్కగా చదవచ్చు. ఖడ్గమాలు అందరూ చదవకూడదు, ఉపదేశం ఉంటేనే చదవాలి.
అంటే లలితకు ఉపదేశం అవసరం లేదు.
లలిత ఉపదేశం అక్కర్లేదు గురువుగారి దగ్గర. అంటే ఏమీ లేదు ఇక్కడ. ఎందుకు అందరూ చదవకూడదు అనేది ఒకటి పెడతారంటే తప్పులు చదవకూడదు అని అంతే, మరొకటి ఏం కాదు. ఎందుకు తప్పులు చదవకూడదు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మీరు ఉన్నారు, మీ అమ్మగారిని ఏదో లడ్డు ఏదో చేయమని చెప్పారు. లడ్డు ప్లేస్లో మీరు ఏదో చక్కెర బూంది ఇంకోటి ఏదో చెప్పారనుకోండి, కారం ఏదో సంథింగ్, ఆవిడ అదే చేసి పెడుతుంది.
అవును.
మీ ఇంటెన్షన్ ఏమో లడ్డు కావాలని.
అవును.
అంటే ఏమిటి, అక్కడ చెప్పిన పదంలో తప్పు వచ్చిందిగా, అట్లాగే ఈ నామాలకి ఏంటంటే ఎంత శక్తి అంటే ఇవి వేదమంత్రంతో సమానం.
వచ్చింది.
వేదమంత్రం ఎంత పవర్ఫుల్లో ఈక్వల్, ఎందుకంటే అమ్మవారి నుంచి వచ్చింది ఏదైనా సరే అంతే.
కాబట్టి వీళ్ళు ఎక్కడైనా తప్పు చదివితే రావాల్సిన రిజల్ట్ రాదేమో, ఇక్కడ ఏదో తప్పు చదివితే అమ్మవారు ఎంత త్రిశూలం పట్టుకొని వచ్చి మనల్ని గుచ్చేయడం ఏముండదు అక్కడ. ఇప్పుడు అమ్మవారు మీరు మీ అమ్మగారిని ఒకటి అడిగారు, అప్పుడు ఏది అడిగారో అది ఇస్తారు.
అవును. అంతే.
అట్లాగే అలా వస్తుంది రిజల్ట్. కాబట్టి వీళ్ళు పొరపాటున తప్పు చదివి వీళ్ళు దోషం తెచ్చుకుంటారేమో అనే భావనతో అందరూ చదవద్దు అందరూ చదవద్దు అంటారు. కానీ అందరూ చదవడానికి అర్హులే, ఇది వీళ్ళు అర్హులు వీళ్ళు అర్హులు కాదనేది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అదొకటి. ఇంకోటి ఏంటంటే మీరు ఇందాక అన్నారు ఏ సమయంలో చదవాలి. ఎప్పుడైనా సరే లలిత ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చదవాలి, గుర్తుపెట్టుకోండి. పొద్దునే నాకు కుదరలేదండి, పొద్దునే నాకు హడావిడి ఉంటుంది, సాయంత్రం ఇంకా మంచిది. ఏ అమ్మవారిదైనా అందులో ముఖ్యంగా శక్తి దేవతలు అయితే ఇంకా ఖచ్చితంగా సాయంత్రమే చేస్తారు. ఇప్పుడు వారాహి ఉంది, వారాహిని ఎట్టి పరిస్థితుల్లో పొద్దున్న చేయొద్దని చెప్తారు, రాత్రి సమయంలోనే చేయాలి అమ్మవారిది, వారాహి అమ్మవారిది.
అవునండి.
ఓకే. అలాగే ఈ అమ్మవారి యొక్క శక్తి అంతా కూడా రాత్రి సమయం చేయడం వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది పగల కంటే కూడా.
ఓకే.
లేదండి పగలే చేసుకుంటాను నాకు రాత్రి కుదరదు అన్నప్పుడు పగలు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే లలిత చేసిన తర్వాత పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టాలేమో, లేకపోతే ఇంకా ఏదో పాటించాలేమో అనుకుంటారు.
అవును.
మనకి ఒక విధానం ఏమిటి అంటే ఒక పటం పెట్టుకోవాలా, దీపం పెట్టుకోవాలా, చాలామందికి చాలా సంశయాలు ఉన్నాయి.
అవునండి.
నేను చెప్పేది ఏంటంటే మీరు పటం ఉంటే పటం పెట్టుకోండి, లేదా పటం మాకు దొరకలేదు, ఏ వేరే కంట్రీస్లో ఉన్నారనుకోండి, చక్కగా దీపం పెట్టుకొని. నేను ఒకసారి అయితే ఇట్లాగే ఏమండి ఒక సౌదీ అరేబియా అక్కడెక్కడో నాకు పటం దొరకట్లేదని నేనేమన్నా, అమ్మా మీకు నెట్ ఉంది కదా, ఇంటర్నెట్ ఉంటుంది కదా, ఇంటర్నెట్ నుంచి ఒక లలిత అమ్మవారు అని చెప్పి కొట్టండి వస్తుంది, మీరు ప్రింట్అవుట్ తీసుకోండి, అదే పెట్టుకోండి.
ఓకే.
అది కూడా కాదు మీ దగ్గర ప్రింటర్ లేదు ఏమీ లేదు అక్కడ ఏం దొరకట్లేదు, మీరు చక్కగా మీరు ఒక దీపం వెలిగించుకొని లలితా సహస్రనామాలు పఠనం చేయొచ్చు. పఠనం నాకు పూర్తిగా రాదు అంటే ఫస్ట్లో మనం ఒక్కొక్క నామం, ఇప్పుడు శ్రీమాత, ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, దీనివల్ల ఏం కలుగుతుంది అంటే మనిషికి రక్షణ పోషణ శక్తి పెరుగుతుందట దీనివల్ల. అలా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత ఉంది.
ఓకే.
కాబట్టి చక్కగా మీరు దీపం వెలిగించి దానికే ఒక పువ్వును పెట్టి లలితా సహస్రనామాలు మొత్తం చదవచ్చు లేదా వినవచ్చు. రాదు ఇప్పుడే నాకు రావట్లేదు అన్నప్పుడు చక్కగా పుస్తకం పట్టుకొని చూస్తూ వినొచ్చు. అంటే ఎలా ప్రొనౌన్స్ చేయాలి అని తెలుసుకోవడం కోసం చూస్తూ వినొచ్చు.
చూస్తూ వినొచ్చు.
ఎందుకంటే వీళ్ళకి రావాలి, ప్రొనౌన్సియేషన్ రావాలి కాబట్టి, పలకడం రావాలి.
అవును. అవును. పలకడం.
ఏ గురువు లేరు అనుకునే వాళ్ళు గురువు ఉంటే గురువు ద్వారా నేర్చుకుంటే ఇంకా మంచిది.
ఓకే.
ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఏ నైవేద్యమైనా పెట్టొచ్చు. ఇక్కడ మనకి లలిత సహస్రనామాల్లో చెప్తారు ఏమని, పాయసాన్న ప్రియ అంటారు. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అంటే బాహ్యార్థం అదే, పాయసాన్న ప్రియ అంటే పాయసాన్నం అంటే ఇష్టమే.
ఇష్టమని.
గూడాన్న ప్రియ అంటారు మళ్ళీ, అంటే గూడాన్నం అంటే బెల్లంతో చేసినటువంటిది.
పాయసం అన్నా అదన్నా ఒకటిగా?
బెల్లంతో చేసిన పదార్థం వేరు, బెల్లము అన్నము.
పరమన్నమా?
ఇది పాయసం అంటే పాలతో చేస్తాం, ఇంకా పాలు చక్కెర సేమియా అవి చేస్తాం కదా.
ఓకే.
అదేవిధంగా హైద్రాన్న రసిక అంటారు. అంటే ఏమిటంటే పసుపన్నం.
ఓకే.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది బాహ్యార్థమేమో పులిహోర లాంటిది ఇష్టమని, లేకపోతే గూడాన్నం ఇష్టమని, పాయసం ఇష్టమని అనుకుంటాం. అది బాహ్యార్థం. నిగూఢ అర్థం ఏమిటి? అందుకే వాటిని రహస్యనామాలు అంటారు. పాయసం ఎలా ఉంటుందండి? తెల్లగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది.
అవును.
అంటే అమ్మవారికి ఏమి ఇష్టం అంటే మనం స్వచ్ఛంగా ఉండడం ఇష్టం, స్వీట్గా ఉండడం ఇష్టం అమ్మవారికి. అది అసలైన అర్థం. గూడాన్న ప్రియ అన్నారు. మరి గూడం అంటే బెల్లంలా ఉండాలా? కాదు.
<laughs>
బెల్లానికి ఎటువంటి అశౌచము ఉండదు. అంటే ఇప్పుడు మనం చూడండి, ఏదైనా భగవంతుడు మన ఇంట్లో ఉండేటువంటి వాటికి ఏమీ లేకపోతే బెల్లం ముక్క పెట్టరా అంటాం.
ఆహా! అవును.
అంటే బెల్లానికి దోషం ఉండదు. ఇప్పుడు వేరే ఏ పదార్థానికైనా ఎవరైనా ఏదైనా ముట్టుకున్నారు, ఇప్పుడు లేడీస్ అది కొంత మంత్లో ఒకనొక టైంలో పోయి అవసరం కొద్దీ ఏదో ముట్టుకుంటారు, దాన్ని మనం పెట్టం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ బెల్లానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మీరు ఎటువంటి ఎలాంటి కాలాల్లో దాన్ని ముట్టుకున్నా దానికి దోషం అంటదు. అంటే ఏమిటి, నువ్వు ఏ దోషాలు అంటుకోకుండా అంత ఇదిగా ఉండు అని చెప్పి చెప్పడం.
ఓకే.
అదేవిధంగా ఈ పసుపుతో చేసినటువంటిది పులిహోర లాంటిది ఇష్టము అమ్మవారికి.
అప్పుడెలా తీసుకోవాలి?
అలా ఎలా తీసుకోవాలంటే పులిహోర, ఈ పసుపు గురు సంబంధించినటువంటి కారకత్వాలు ఇవన్నీ.
ఆహా!
గురువు అంటే జ్ఞానము, అంటే నువ్వు జ్ఞానంతో ఉండు. అందుకే చూడండి, జ్ఞానం వల్ల మనకి కర్మ తొలుగుతుంది అంటారు. అంటే నువ్వు జ్ఞానవంతుడిగా ఉండడం అమ్మవారికి ఇష్టం, నువ్వు స్వచ్ఛంగా ఉండడం అమ్మవారికి ఇష్టం, నువ్వు ఎటువంటివి అంటించుకోకుండా ఉండడం అమ్మవారికి ఇష్టం. అది అసలైనటువంటిది.
ఓకే.
అంతేగాని పాయసాన ప్రియ అంటే ఆవిడేంది పెద్ద సముద్రం సృష్టించుకోగలదు, పాయస సముద్రం. ఆవిడ తక్కువ, మనం పెట్టే పాయసమైనా.
అవును.
కాకపోతే ఏంటంటే మనం అమ్మవారికి పెట్టినప్పుడు ఆవిడ చూస్తుంది ఖచ్చితంగా. మీరు పూజ చేయడం ప్రారంభించగానే మీరు ఏ దేవతకి చేసినా ఖచ్చితంగా మీ కుడివైపు ఇక్కడ దేవత వచ్చి నిలబడి చూస్తుంది, గుర్తుపెట్టుకోండి, ఇది సత్యం. మీరు ఎలా చేస్తున్నారు, భక్తిగా చేస్తున్నారా, ఏదో ఆలోచనలో చేస్తున్నారా, ఏదో చేయాలని చేస్తున్నారా, అబ్బా ఇంక తలనొప్పి రా బాబు చేయకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకునేలాగలేదు, మా గురువుగారు అది చెప్పారు ఆయన నొచ్చుకుంటాడని చేస్తున్నారా అనేది ప్రతిదీ ఎవ్రీథింగ్ is counted. మీరు ఎంత భక్తి, శ్రద్ధ, భావన, నమ్మకం పెట్టి చేశారా 100% అక్కడ రిజల్ట్ వచ్చి తీరుతుంది, ఇంకా అందులో డౌట్ లేదు.
ఓకే.
ఎందుకంటే దేవతా లక్షణమే మీరు చూపించిన భక్తికి ఫలితం ఇవ్వడం. అందుకే చూడండి మహాభారతంలో ఆవిడ ఒక్కసారి కుంతీదేవి ప్రయోగం చేద్దామని చూస్తుంది మంత్రాన్ని.
అవును.
చిన్నగా ఉన్నప్పుడు సూర్యభగవానుడు వచ్చేస్తాడు, వచ్చి నీ నీ ఇదికి నేను ప్రత్యక్షమయ్యాను, నీకు ఒకటి, అయ్యో నాకు ఇవేం వద్దు నేను చిన్నపిల్లల్ని.
<clears throat>
లేదు లేదు, దేవతా లక్షణమే నువ్వు పిలిచారంటే మంత్రాధీనం.
ఆ!
దైవం మంత్రాధీనం అంటారు. అంటే మంత్రంతో మంత్ర ఆధీనంలో ఉంటుంది దైవం.
అవును. హ్మ్.
నువ్వు మంత్రం చదివారు, అది వచ్చి తీరుతుంది, అది ఇచ్చేస్తుంది ఫలితం. సూర్య భగవానుడు ఏంటంటే నేను వచ్చాను కాబట్టి నీకు ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
మరి ఇప్పుడు ఎలాగ నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు చిన్నపిల్లని అంటే సరే నేను చూసుకుంటాలే అని వదిలేస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు సూర్యుడే చూసుకుంటాడు ఆ కర్ణుణ్ణి.
ఓకే.
అలా ఏంటంటే దేవత 100కి 100% చూస్తుంది అనేటువంటి భావనతో పూజ చేయండి.
హ్మ్.
ఏదో టైంపాస్కో నలుగురు చూస్తారు నలుగురికి చెప్పుకోవడానికి <laughs> చేస్తే ఏమీ ఉండదు.
హ్మ్.
కాబట్టి ఈ రకంగా చేసుకోవచ్చు లలిత సహస్రనామాలు.
ఇప్పుడు ఈ పారాయణం చేయడం గూడా అంటే సంఖ్య ఏమైనా పెట్టుకోవాలండి? కొన్ని కొన్ని ఇన్ని సార్లు చేయాలని జపాలు ఇలాంటివేమైనా పారాయణాలు చేసినప్పుడు సంఖ్య పెట్టుకుంటూ ఉంటారు కదా!
పారాయణానికి సంఖ్య అని కాదు, తీవ్రమైన కష్టాలు ఉన్న వాళ్ళు రోజుకి 27 సార్లు చేస్తే ఏదైనా ఒక రోజు, అది ఏ రోజు అష్టమి కానీ నవమి కానీ అమావాస్య కానీ
అవసరం లేదా? హ్మ్. హుహు. హ్మ్.
లేకపోతే చతుర్దశి కానీ పౌర్ణమి కానీ, ఈ 5 రోజుల్లో ఎంచుకుంటారు.
ఆహా!
ముఖ్యంగా అష్టమి నవమి చతుర్దశి చాలా ముఖ్యం.
హ్మ్.
ఎందుకంటే మనకి దేవీ భాగవతం అనేటువంటి గ్రంథంలో అమ్మవారి స్వయంగా చెప్పింది అది.
ఓకే.
అందుకని ఆ రోజుల్లో అంటే ఆ పర్టికులర్ రోజుల్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు 27 సార్లు పారాయణం చేస్తారు. అంటే 9 3 27.
హ్మ్.
ప్రతిసారి లలిత సహస్రనామాలు పారాయణం చేయడం అంటే చేయగా చేయగా మీకు 20 మినిట్స్కి ఒకసారి అయిపోతుంది.
20 మినిట్స్ ఒకసారి.
మామూలుగా అయితే అంత అలవాటు లేకపోతే 30-40 నిమిషాలు పడుతుంది. కానీ
అంటే 2-3 అవర్స్ పడతదా? ఈ 27 టైమ్స్ అంటే? ఆ!
కాదు, ఉదయం మొదలు పెడితే సాయంత్రం అవుతుంది, రాత్రి అవుతుంది. సో ఎవ్రీ టైం మీరు ఒకసారి పారాయణం చేశారు, ఏదో ఒక పండు నైవేద్యం పెడతారు, హారతి ఇస్తారు, అందరూ హారతి తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలా 9 టైమ్స్ అయ్యేసరికి మధ్యాహ్నం అవుతుంది మీకు.
హుహుహు.
ఆ పెట్టిన పళ్ళన్నీ మీరు తీసి తినొచ్చు ప్రసాదంగా, అందరూ పంచుకొని తినొచ్చు. సో లంచ్ అయిపోయింది, మళ్ళీ లంచ్ నుంచి ఈవినింగ్ వరకు జరుగుతుంది మళ్ళీ.
హ్మ్.
సో అప్పుడు ప్రతిసారి పారాయణానికి ప్రతిసారి నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వడం చేయాలి.
హ్మ్.
మళ్ళీ సాయంత్రం నుంచి నైట్ వరకు అవుతుంది థర్డ్ పార్ట్. ఇలా 27 సార్లు కనుక ఎవరైనా చేశారా 100కి 100% వాళ్ళకు ఉండే ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
హ్మ్.
అయితే మీకు ఆ సమయంలో కూర్చున్నప్పుడు కాళ్ళు పట్టుకుపోతాయి, నోరు అమ్మాయి ఎన్నిసార్లు చేస్తాం అనిపిస్తుంది.
హ్మ్.
కానీ మీరు ఏం చేయాలంటే, నేను భగవంతుడి కోసం చేస్తున్నాను కదా, ఎన్నో పనులు మనం ఎవరికెవరి కోసం చేస్తూ ఉంటాం, పిచ్చి పిచ్చిగా అలసిపోతుంటాం, పిచ్చి పిచ్చిగా అవుతూ ఉంటాం.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ భగవంతుడి కోసం చేసినటువంటి సేవ కదా అనే భావనతో మీరు ఇంకా దాంట్లో ఆనందాన్ని తాదాత్మ్యాన్ని కనుక మీరు పొందగలిగితే ఆ ఫలితం అద్భుతంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.